జైపూర్లో రాజస్థాన్ సీఎం భజన్ లాల్ శర్మ కాన్వాయ్కు చెందిన రెండు వాహనాలను ఒక కారు ఢీకొట్టడంతో ట్రాఫిక్ A S I మృతి చెందారు. మరో ఆరుగురు గాయపడ్డారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ముఖ్య అతిథిగా హాజరైన లఘు ఉద్యోగ్ భారతి కార్యక్రమానికి హాజరయ్యేందుకు సీఎం వెళ్తుండగా కాన్వాయ్లోని వాహనాలను కారు ఢీకొట్టింది. సీఎం కారును ఆపి తీవ్రంగా గాయపడిన వ్యక్తిని తన వాహనంలోనే ఆసుపత్రికి తరలించారు. గాయపడిన మిగిలిన వారిని కూడా ఆసుపత్రిలో చేర్పించారు. జగత్పురా రోడ్డులో సీఎం కాన్వాయ్ వెళ్తుండగా అపసవ్య దిశలో వచ్చిన ఒక టాక్సీ ఎస్కార్ట్ వాహనాన్ని ఢీకొట్టిందని Ram Nagaria police station S H O Arun Kumar తెలిపారు. ఈ కారణంగా కార్కేడ్లోని మరో వాహనం కూడా ప్రమాదానికి గురైందన్నారు. ఐదుగురు పోలీసులు, మరో ఇద్దరు వ్యక్తులు గాయపడ్డారని చెప్పారు. కూడలి వద్ద ట్రాఫిక్ను నియంత్రిస్తున్న సురేంద్ర సింగ్ తలకు బలమైన గాయం కావడంతో చికిత్స పొందుతూ మృతి చెందినట్లు తెలిపారు. ఈ ఘటనపై సీఎం భజన్లాల్ శర్మ ఎక్స్లో దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు.